హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భాద్రపద మాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్షముని మహాలయ పక్షము అని అంటారు. మహాలయము అంటే గొప్ప వినాశనము లేక మరణము అని అర్థం. ఈ పక్షమున అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రద్ధ కర్మలను చేస్తారు. అందువలన దీనిని పితృపక్షము అని కూడా పిలుస్తారు. ఉత్తరాయణము దేవతల కాలము గనుక ఉత్తమ కాలము అని, దక్షిణాయనము పితృకాలము గనుక అశుభ కాలము అని మన పూర్వీకుల యొక్క విశ్వాసము. ఈ మహాలయ పక్షములో ప్రతి రోజున కానీ ఒకనాడు మహాలయ పక్షములో ప్రతి దినమును కానీ ఒకరోజు కానీ శ్రద్ధము చేయవచ్చును. అలా చేసిన వారి పితృలు సంవత్సరము వరకు సంతృప్తులవుతారు అని స్కంద పురాణంలో ఉన్నది. ఈ పితృపక్షాన్ని అనేక ప్రాంతాలలో ఒక పండగలా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షం పౌర్ణమి నాడు ఈ పితృపక్షం మొదలవుతుంది. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ 18 నుండి ప్రారంభమవుతుంది. అలాగే అక్టోబర్ 2వ తారీఖున ముగుస్తుంది. మహాలయంలో ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి సూర్యుడికి నీరుని సమర్పించి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. పూర్వీకులను స్మరించుకుంటూ నీళ్లు, గంగానది పవిత్ర జలాలు, పుష్పాలు, పాలు, నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. చేసిన తప్పులకు క్షమాపణలు అడుగుతూ పూర్వీకుల యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి ఒక స్త్రీ మరియు పురుష బ్రాహ్మణుడిని ఇంటికి ఆహ్వానించి వారికి భోజనాన్ని పెట్టండి. ఇంటిపైన వాలే కాకులు, ఇతర పక్షులు, జీవాలకు ఆహారాన్ని పెట్టాలి. పితృపక్షం రోజులలో మన పూర్వీకులు పావురము లేదా పక్షుల రూపంలో ఇంటికి వస్తారని పండితులు చెప్తున్నారు. అందుకని భోజనం ఏర్పాటు చేసి ఉంచాలి. ఇంకా చెప్పాలంటే పితృపక్షం సమయంలో ఆహారంలో వెల్లుల్లిని మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. పితృపక్షం సమయంలో ఏ రకమైనటువంటి కర్మ అయినా మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. పక్షకాలాన్ని పీడదినాలుగా పరిగణిస్తారు కాబట్టి ఎలాంటి శుభకార్యాలు అయినా అస్సలు చేయరు. పితృపక్షం సమయంలో కుటుంబ సభ్యులు నూతన వస్తువులను కొనకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎవరైనా అతిథి కానీ లేదా అపరిచితుడు కానీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. వారికి ఆహారాన్ని కానీ లేదా వారికి మీరు చేయగలిగిన సహాయాన్ని చేయాలి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతినిత్యం మీరు పితృపక్షంలో ఆహారాన్ని తయారు చేసేటప్పుడు దానిలో కొంత భాగాన్ని తీసుకొని పూర్వీకుల పేరున పెట్టాలి. ఈ పక్షం సమయంలో ఎలాంటి పనులకు దూరంగా ఉండండి. పితృపక్షం సమయంలో అన్నం, వెల్లుల్లి, వంకాయ, మాంసం, ఉల్లి, తామసిక మరియు బయటి ఆహారాన్ని తినడం మానుకోండి.
కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించండి. శ్రాద్ధ ఆహారంలో పప్పు, శనగ, నల్ల ఉప్పు, ఉసిరి, నల్ల జీలకర్ర, నల్ల ఆవాలు మరియు పాత ఆహార పదార్థాలను ఉపయోగించవద్దు. పితృపక్షంలో శ్రాద్ధం చేయవలసినటువంటి వ్యక్తి తన జుట్టుని, గడ్డం, గోర్లని కత్తిరించకూడదు. ఈ సమయంలో ఉతకనివి మరియు మురికి బట్టలను ధరించడం కూడా మానుకోవాలి. పని చేసేటప్పుడు తోలుతో చేసిన వస్తువులు ధరించకూడదు. లెదర్ పర్సులను ఉపయోగించకూడదు. శ్రాద్ధ సమయంలో మంత్రాలను జపించేటప్పుడు ఎటువంటి అంతరాయం కలిగించవద్దు. పితృపక్షం సమయంలో పొగాకు, సిగరెట్లు, మద్యం, గుట్కా వంటి వాటిని మానుకోండి. ఈ సమయంలో ఏ విధమైన వ్యసనం మీకు ఫలాన్ని ఇవ్వదు. శ్రాద్ధం రోజున కర్మ చేసే వ్యక్తి పదే పదే ఆహారం తీసుకోకూడదు. ఇది మీ పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది. పూజకి మాత్రం ఇనుప పాత్రలను అస్సలు ఉపయోగించకూడదు. దానికి బదులుగా బంగారం, వెండి, రాగి లేదా కంచుతో చేసినటువంటి పాత్రలను ఉపయోగించండి. పితృపక్షం సమయంలో ఎలాంటి శుభకార్యాలని కూడా చేయకూడదు. నూతన వస్తువులని అలాగే నూతన వస్త్రాలని కూడా కొనకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.